నేను ఈ ఆర్గనైజర్స్ అందరినీ కూడా ఎవరెవరైతే ఈ యొక్క యాంటీగా పనిచేస్తున్నారో ఏది ఉద్యమానికి, కృష్ణ మీద కోపం అనుకో ఇంకొకటి అనుకో, కోపం ఉన్న వాళ్ళంతా చేస్తే కూడా వాళ్ళందరినీ పిలిచి ఆర్గనైజ్ చేసి రాజకీయంగా మీరు ఏ పార్టీలోనూ ఉండండి, ఆ మీటింగ్కి మాత్రం అందరు రావాలని పిలిపించింది నేనే.
రైట్. హ్మ్.
ఆ రకంగా చేయటమే కాక 100% దీన్ని అమలు చేయాలని ఎమ్మెల్యేలందరినీ ఆర్గనైజ్ చేసింది నేనే.
హ్మ్.
ఈయనకు పద్మశ్రీ, అదేంది పద్మశ్రీ కదా, ఆ పద్మశ్రీ వస్తే ఇదే మన లక్ష్మణ్ విప్పు వాళ్ళ ఇంట్లో సన్మానం చేసి సుమారుగా డయాస్ కోసం దగ్గర దగ్గర 20 లక్షల రూపాయలు కూడా ఇచ్చి ఇప్పించిన నేను గంట మీద.
పద్మశ్రీ. అవును. హ్మ్.
అప్పటికి ఇంకా 4 రోజులే ఉంది, ఫోర్త్ నాడు కదా బిల్లు తీర్మానం పెట్టింది.
అవును. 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 అవును.
మరి ఇటువంటి నీకు అంత ప్రేమతోనున్నటువంటి motkupalli narasimhulu నీకెందుకు కనబడలేదు?
హ్మ్.
నువ్వు ఏరే కులపులను ఎట్లా తీసుకుపోతావు? ఉద్యమం నడిపేది నీకు అన్ని రకాలుగా అండదండగా ఉండేదేమో మాదిగ కమ్యూనిటీ.
అవును.
తీరా సీఎం గారు కులపరంగా పిలిస్తే నువ్వు వేరే కులపంలో ఎట్లా తీసుకొని పోతావు? నువ్వు అవమానపరిచినట్టే కదా, మాదిగ జాతి మొత్తాన్ని అవమానపరిచినావు కదా.